Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక అందమైన భాషాపరమైన శ్లోకాన్ని చెప్పుకుందాం. ఈ శ్లోకంలో ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే సంస్కృత భాషలో ఉన్న విభక్తులన్నీ ఇందులో కనిపిస్తాయి. ఈ ఒక్క శ్లోకాన్ని కనుక కంఠస్థం చేస్తే సంస్కృతంలోని అకారాంత పుల్లింగాలకు ఏకవచనంలోని విభక్తులన్నీ తెలిసిపోతాయి. Vibhaktulu అంటే అందరికీ తెలిసినవే కదా. మనం చిన్నప్పుడు తెలుగు పాఠాలలో డుమువులు ప్రథమా vibhakti, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ vibhakti, చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ vibhakti, కొరకున్ కై చతుర్థీ vibhakti, వలనన్ కంటెన్ పట్టి పంచమీ vibhakti, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ vibhakti, అందున్ నన్ సప్తమీ vibhakti, ఓ ఓరి ఓయి ఓసి సంబోధనా ప్రథమా vibhakti. ఇలా విభక్తులను బట్టి పట్టేవాళ్ళం కదా. అసలు vibhakti అంటే ఏంటంటే ఒక వాక్యంలోని ఏవైనా రెండు పదాల మధ్య ఉండే సంబంధాన్ని తెలియజేసేది. రాముడు గొప్ప ప్రభువు. ఇక్కడ డు అన్నది ప్రథమా vibhakti ప్రత్యయం. ఎవరు గొప్ప ప్రభువు? రాముడు. అలానే ద్వితీయ విభక్తికి వస్తే నేను రాముని పూజించెదను. ఇక్కడ రాముని అన్న మాటలో నీ అన్నది ద్వితీయ విభక్తికి ప్రత్యయం. ఎవరిని పూజిస్తున్నాను? రాముని పూజిస్తున్నాను. అలానే రామబాణము చేత రావణుడు సంహరించబడ్డాడు. ఇక్కడ చేత అన్నది తృతీయ vibhakti ప్రత్యయం. తండ్రి మాట నిలుపుట కొరకు రాముడు అడవికి వెళ్ళాడు. ఇక్కడ కొరకు అన్నది చతుర్థీ vibhakti ప్రత్యయం. రాముని వలన దేవతల భయాలు తీరిపోయాయి. ఇక్కడ వలన అన్నది పంచమీ vibhakti ప్రత్యయం. రాముని యొక్క తమ్ముడు లక్ష్మణుడు. ఇక్కడ యొక్క అన్నది షష్ఠీ vibhakti ప్రత్యయం. రాముని యందు నా భక్తి నిలుస్తోంది. ఇక్కడ అందు అన్నది సప్తమీ vibhakti ప్రత్యయం. ఓ రామ, నీవే నాకు దిక్కు. ఇక్కడ ఓ అన్నది సంబోధనా ప్రథమా vibhakti ప్రత్యయం. ఇలా మనం నిత్యం ప్రతి వాక్యంలోనూ ఏదో ఒక vibhakti ప్రత్యయాన్ని వాడుతూనే ఉంటాం. అయితే ఇవన్నీ తెలుగు Vibhaktulu, వీటికి ఆధారం సంస్కృత Vibhaktulu. మనం ఇప్పుడు ఆ సంస్కృత విభక్తులన్నీ వచ్చే ఒక అద్భుతమైన శ్లోకాన్ని చెప్పుకుందాం. ఈ శ్లోకం సామాన్యమైంది కాదు, ఎంతో శక్తిమంతమైన పుణ్యప్రదమైన రామరక్షా స్తోత్రంలోనిది. అందువల్ల ఈ ఒక్క శ్లోకం నేర్చుకుంటే పుణ్యం పురుషార్థం రెండూ దక్కుతాయి. ఇక్కడ మరొక్క విషయం, ఏ భాషలో అయినా ఏకవచనం బహువచనం ఉంటాయి. సంస్కృత భాషలో మాత్రం ఏకవచన బహువచనాలతో పాటు ద్వివచనం కూడా ఉంటుంది. ఉదాహరణకు వృక్ష అంటే వృక్షము అని అర్థం, అంటే ఒక చెట్టు. వృక్షౌ అంటే రెండు చెట్లు అని అర్థం. వృక్షాహ్ అంటే రెండు కంటే ఎక్కువైన వృక్షములు అని అర్థం. అవి రెండుకు పైన ఎన్నైనా ఉండుండొచ్చు.
ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ విశిష్టమైన శ్లోకంలో రామశబ్దానికి సంబంధించిన ఎనిమిది Vibhaktulu వస్తాయి. అకారాంతః పుల్లింగో రామశబ్దః, రామః రామౌ రామాః. ఇవి వరుసగా రామశబ్దానికి ప్రథమా విభక్తిలో ఏకవచనం, ద్వివచనం, బహువచనం. రామః అన్నది ఏకవచనం అంటే రాముడు అని అర్థం. దీనికి ద్వివచనం రామౌ అంటే ఇద్దరు రాములు. ఇద్దరి గురించి చెప్పేటప్పుడు ఇలా ఔత్వం వస్తుంది. రామలక్ష్మణులు అని చెప్పాలంటే రామలక్ష్మణౌ అనాలి. ఇది ప్రథమా విభక్తి ద్వివచన రూపం. అలానే ఇద్దరికంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు ఆహ్ అనే శబ్దం వస్తుంది. రామలక్ష్మణ భరత శత్రుఘ్నాహ్ అంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని అర్థం. ఇది ప్రథమా విభక్తి బహువచన రూపం. అలానే ప్రతి విభక్తికి ఇలా ఏకవచనం, ద్వివచనం, బహువచనం ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే శ్లోకంలో అన్ని విభక్తులకు రామశబ్దానికి సంబంధించిన ఏకవచన రూపాలుంటాయి. రామః ప్రథమా విభక్తి అనుకున్నాం కదా. అలానే రామం అన్నది ద్వితీయ విభక్తి. రామం అంటే రాముని అని అర్థం. అలానే తృతీయ విభక్తి రామేణ అంటే రాముని చేత అని అర్థం. ఇక చతుర్థీ విభక్తి రామాయ అంటే రాముని కొరకు అని అర్థం. పంచమీ విభక్తి రామాత్ అంటే రాముని కంటే లేదా రాముని వలన అనే అర్థాలు వస్తాయి. షష్ఠీ విభక్తి రామస్య అంటే రాముని యొక్క అని అర్థం. అలానే సప్తమీ విభక్తి రామే అంటే రాముని యందు అని అర్థం. ఇక సంబోధనా ప్రథమా విభక్తి హే రామ లేదా భో రామ అంటే ఓ రామ అని అర్థం. ఈ ఎనిమిది Vibhaktulu కూడా ఇప్పుడు మనం చెప్పుకునే శ్లోకంలో ఉంటాయి. అసలు సంస్కృతంలో విభక్తుల్ని నేర్చుకునేవారు మొట్టమొదటిగా ప్రారంభించేది ఈ రామా శబ్దంతోనే. అందుకే ఎలా చూసినా ఈ శ్లోకం చాలా విశిష్టమైంది, పుణ్యప్రదమైంది కూడా. ఆ శ్లోకం Ramo Rajamanih sada విజయతే రామం రమేశం భజే రామేణాభిహతా నిశాచరచమో రామాయ తస్మై నమః. రామాన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్మ్యహం రామే చిత్తలయః సదా భవతు మే భోరామ మాముద్ధర. ఈ శ్లోకంలో మొదటి పదం రామో అని కనబడుతోంది. శ్లోకంలో కూర్చున్నప్పుడు వ్యాకరణపరంగా రామో అంటాం, కానీ దానిని పదవిభాగం చేసి చదివేటప్పుడు రామః అనే చెప్పాలి. అంటే ఇక్కడ రామో అంటే రామః అని అర్థం. రామః అంటే ప్రథమా విభక్తి ఏకవచన రూపం అని పైన చెప్పుకున్నాం కదా, కనుక రామః అంటే రాముడు. ఆ తరువాత రాజమణిహి అంటే రాజులందరిలో మణివంటి వాడు, అంటే రాజశ్రేష్ఠుడు అన్నమాట.
అలానే సదా విజయతే ఎల్లప్పుడూ విజయమునే పొందువాడు. అటువంటి రామం అంటే రాముని అని అర్థం. అలా రామం అన్న మాటతో ద్వితీయ విభక్తి కూడా వచ్చింది. ఆపై రమేశం, రమ అంటే లక్ష్మీదేవి, ఈశుడు అంటే భర్త, రమేశం అంటే ఆ లక్ష్మీదేవికి భర్త అయిన వానిని అని అర్థం. మరి రాముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, సీతాదేవే శ్రీ మహాలక్ష్మి కదా. అటువంటి రమేశుని భజే భజింతును. ఆ తరువాత రామేణాభిహత నిశాచరచమూహు. రామేణ అంటే రాముని చేత అని అర్థం. అలా ఇక్కడ తృతీయ విభక్తి కూడా వచ్చింది. అభిహత అంటే పూర్తిగా నశింపచేయబడ్డ, నిశాచర చమూహు, నిశాచరులు అంటే రాక్షసులు, చమూహ అంటే సేన. అంటే రాముని చేత రాక్షస సైన్యాలన్నీ సమూలంగా సంహరించబడ్డాయి. తస్మై ఆ అటువంటి రామాయ రాముని కొరకు నమః నమస్కరించుచున్నాను. ఇక్కడ రామాయ అన్నది చతుర్థీ విభక్తి. ఆ తరువాత రామాన్నాస్తి పరాయణం పరతరం. రామాన్నాస్తి అన్న పదాన్ని విడదీస్తే రామాత్ న అస్తి అవుతుంది. రామాత్ అంటే రాముని కంటే, పరాయణం ఆశ్రయించదగినది, పరతరం మించినది, న అస్తి లేదు. అస్తి అంటే ఉంది, నా అస్తి అంటే నాస్తి అంటే లేదు. అలా రామాత్ అన్న మాటతో పంచమీ విభక్తి కూడా వచ్చింది. ఆ తరువాత రామస్య దాసోస్మ్యహం. ఈ దాసోస్మ్యహం అన్న పదాన్ని విడదీస్తే దాసః అస్మి అహం అవుతుంది. అహం అంటే నేను, రామస్య రాముని యొక్క, దాసః దాసుడను, అస్మి అయి ఉన్నాను. ఇక్కడ రామస్య అన్నది షష్ఠీ విభక్తి. ఇక్కడ ఒక చిన్న మాట, దాసోస్మ్యహంలో దాసో తర్వాత ఉన్నటువంటి గుర్తును అవగ్రహం అంటారు. దాసః అస్మి అనే పదాల మధ్య సంధి జరిగి విసర్గ ఓగా మారడంతో పాటు అకారం కూడా లోపించింది. అలా అక్కడ అకారం ఉంది అని చెప్పడానికి గుర్తుగా ఈ అవగ్రహం గుర్తును వాడతారు. దాసః అస్మి దాసోస్మి. మళ్ళీ శ్లోకంలోకి వస్తే రామే చిత్తలయ సదా భవతు మే. మే అంటే నా యొక్క, చిత్తః అంటే మనస్సు, సదా ఎల్లప్పుడూ, రామే రాముని యందు, లయ లగ్నమై, భవతు ఉండుగాక. ఇక్కడ రామే అంటే రాముని యందు, ఇది సప్తమీ విభక్తి. ఆ తరువాత భో రామ మాముద్ధర. మాముద్ధర అంటే మాం ఉద్ధర అని. ఓ రామ మాం నన్ను, ఉద్ధర ఉద్ధరించుము. భోరామ హే రామ అన్న మాటలలో భో హే అన్నవి సంబోధన ప్రథమా విభక్తి ప్రత్యయాలు.
మొత్తంగా తాత్పర్యం చెప్పుకుంటే రాముడు రాజశ్రేష్ఠుడు, సాక్షాత్తు లక్ష్మీదేవి అయిన సీతాదేవికి భర్త, నిత్య విజయశీలి అయిన ఆ రాముని నేను భజిస్తాను. రాముని చేత రాక్షస సమూహాలు నశింపచేయబడ్డాయి. అటువంటి రాముని కొరకు నేను నమస్కరిస్తున్నాను. రాముని కంటే ఆశ్రయించదగినది వేరేదీ లేదు. నేను రాముని యొక్క దాసుడను. నా మనస్సు ఎల్లప్పుడూ రాముని యందే లగ్నమై ఉండుగాక. ఓ రామ, నన్ను ఉద్ధరించుము. ఇది ఆ శ్లోకానికి భావం. రామః రామం రామేణ రామాయ రామాత్ రామస్య రామే భో రామ. ఇలా సంస్కృతంలో పుల్లింగ ఏకవచన శబ్ద విభక్తులన్నీ ఈ శ్లోకంలో ఉన్నాయి. అలా ఈ శ్లోకాన్ని చదవడం ద్వారా మనకు పుణ్యం పురుషార్థం రెండూ దక్కుతాయి. అద్భుతమైన ఈ శ్లోకాన్ని మీరు నేర్చుకోండి, మీ పిల్లలకు నేర్పించండి. ఇటువంటి మరెన్నో విజ్ఞానదాయకమైనటువంటి గొప్ప గొప్ప శ్లోకాలు మన భారతీయ సాహిత్యంలో ఉన్నాయి. వీలు వెంబడి అటువంటి విషయాలను విశేషాలను మన అజిగవలో చెప్పుకుంటూనే ఉందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.